Hello, welcome back to our channel and welcome back to part 2. Finally ఇన్ని రోజుల కష్టానికి ఫలితం రోజు అనమాట. చేను బియ్యం, వరి చేను బియ్యం ఇంటికి వచ్చే రోజు. సో ఇంకా మేము మిల్లుకి స్టార్ట్ అయిపోయాము వడ్లు పట్టేయడానికి. నేను, మమ్మీ, పాప వెళ్తున్నాము. ఫస్ట్ టైం వెళ్తున్నాను కదా, మిల్లు చూస్తున్నాను, చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాను. మమ్మీ కూడా ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట మిల్లు. నేను, పాప, మమ్మీ ముగ్గురం స్టార్ట్ అయిపోయాము. వెదర్ అయితే బాగుంది, ఎక్కువ ఎండ ఏం లేదు. సో ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ అందరు మమ్మల్ని చూస్తున్నారు ట్రాక్టర్ పైన వెళ్తుంటే. <laughs> సో ఇంకా చూడండి వీడియోని మిస్ కాకుండా లాస్ట్ వరకు. ఫైనల్లీ మిల్లుకి వచ్చేసాము. ఇది మిల్లు లోపల వ్యూ చూసారు కదా, చాలా ఖాళీ ఖాళీగా ఉంది. నార్మల్ టైంలో చాలా క్యూ ఉంటుంది. చెరువు నిండినప్పుడు అందరు వేస్తారు కదా, చాలా క్యూ ఉంటుంది. డాడీ లాస్ట్ టైం వేరే విలేజ్కి వెళ్ళి పట్టించుకొని వచ్చారు, చాలా క్యూ ఉందనేసి. బోరున్న వాళ్ళే వేస్తారు కదా ఇప్పుడు, అందుకే క్యూ ఏం లేదు, ఖాళీ ఖాళీగా ఉంది. చూసారు కదా, బయట అక్కడ వడ్లు పోసారు, అవి బయట నుండి ఇప్పుడు లోపలికి వస్తాయి ఆన్ చేయగానే. ఇప్పుడు ఆ పర్సన్ లేడనమాట, ఆ పర్సన్ బయటికి వెళ్ళారు. 15 మినిట్స్ టైం పడుతుంది అంటే మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. అక్కడ లాస్ట్లో అక్కడికి వస్తాయి అన్నమాట రైస్. సపరేట్ అయ్యి, నూకలు సపరేట్, డస్ట్ అంతా సపరేట్ అయ్యి ఇక్కడికి వస్తాయి రైస్. ఇక్కడ బయట వడ్లు పోసారు కదా, అంత చాలా డస్ట్ డస్ట్ ఉంది. రాడ్లు సపరేట్, నూకలు సపరేట్, ఫైనల్లీ రైస్ వస్తాయి అనమాట. ఈ హోల్లో నుండి ఆన్ చేయగానే వెళ్తాయి అనమాట వడ్లు.
Bird is there here. Upside lizard is there.
Okay, exhauster fan. Okay, ఇంకా పర్సన్ వచ్చేసి మిషన్ అయితే ఆన్ చేశారు. ఆన్ చేసినాక కూడా ఒక 10-15 మినిట్స్ టైం పడుతుంది. తను ఆన్ చేసిన తర్వాత అన్ని మిషన్స్ ఒకసారి చెక్ చేసుకుంటాడు, అన్నీ కరెక్ట్ వర్క్ చేస్తున్నాయా లేదా అనేసి, ఇంకేమైనా ప్రాబ్లం ఉందా అనేసి ఒక్కొక్క మిషన్ దగ్గరికి వెళ్ళేసి చెక్ చేస్తారనమాట. చెక్ చేస్తూ ఉన్నాడు చూడండి. బయట పోసిన వడ్లు ఉన్నాయి కదా, అవి అక్కడ హోల్లో నుండి ఇవి ఇక్కడికి వస్తున్నాయి అన్నమాట పైకి. ఇక్కడికి వచ్చేసి ఇక్కడ డస్ట్ను మొత్తం సపరేట్ చేసేసి వడ్లు మాత్రమే కింద పడుతున్నాయి. కనిపిస్తుందా మీకు? మీకు ఒకసారి నేను క్లియర్గా కూడా చూపిస్తాను.
ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ వడ్లనంతా క్లియర్ మొత్తం సపరేట్ చేసేసి, డస్ట్ మొత్తం సపరేట్ చేసేసి వడ్లు మాత్రమే ఇలా కింద పడుతున్నాయి చూడండి. బయట ఉన్న వడ్లు ఇక్కడ హోల్ నుండి ఇలా పైకి వచ్చేసి ఇక్కడ నుండి వడ్లని సపరేట్ చేసి డస్ట్ని సపరేట్ చేసి వడ్లు మాత్రమే ఇలా కింద పడుతున్నాయి. కానీ మిషన్ మాత్రం భలే ఉంది. ఇంకా మా పాప చాలా ఎగ్జైట్మెంట్తో వచ్చేసి ఏంటి మమ్మ ఇలా సపరేట్ అవుతుంది అనేసి పోయి పోయి నన్నే అడుగుతుంది. నాకేం తెలియదు మమ్మ, నేనే ఫస్ట్ టైం వచ్చాను అనేసి అక్కడ ఉన్న ఆంటీని అడిగితే నాకు ఆంటీ పాపం ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసింది. సో ఇంకా ఇది 3 ప్రాసెస్ మిషన్స్ అన్నమాట. ఒక మిషన్ అక్కడ డస్ట్ని మొత్తం సపరేట్ చేస్తుంటే ఇంకొక మిషన్ దగ్గర అది నూకలను సపరేట్ చేస్తుంది. ఫైనల్లీ రైస్ వస్తాయి అన్నమాట మనకి. ఇంకా చూసారు కదా, ఫస్ట్ వచ్చిన రైస్ కొంచెం డస్ట్ వస్తాయట, పక్కకు పెట్టేసాము. ఫస్ట్ స్టార్టింగ్ ఒక 10 మినిట్స్ అలా కొన్ని కొన్ని వస్తున్నాయి రైస్, తర్వాత చాలా స్పీడ్గా అయిపోయాయి. అండ్ అక్కడ రైస్ బ్యాగ్ 50 kgs ఉండాలి కదా, ఇక్కడ వెయిట్ చెక్ చేస్తూ ఉన్నారనమాట. వెయిట్ చెక్ చేసిన తర్వాత ఒక్కొక్క రైస్ బ్యాగ్ స్టిచ్ చేస్తారనమాట. అక్కడ ఒక సైడ్ సపరేట్ నూకలు పడుతున్నాయి, ఇంకొక సైడ్ రైస్ వస్తున్నాయి. మా చేను బియ్యం అన్నమాట. ఇంకా ఫైనల్లీ హానా అయితే చాలా ఎక్సైట్మెంట్తో ఉంది. అక్కడ రైస్ బ్యాగ్ తనే పట్టుకుంటుంది, రైస్ వస్తుంటే చేతిలో పట్టుకొని చాలా ఎంజాయ్ చేస్తుంది. ఇక్కడ నూకల్ని సపరేట్ చేస్తుంది. సపరేట్ చేసిన తర్వాత ఇక్కడికి వస్తాయి అన్నమాట వడ్లు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక సైడ్ నూకలు పడితే ఇంకో సైడ్ రైస్ వస్తాయి అన్నమాట. ఇంకా స్టిచ్చింగ్ అంతా అయిపోయింది. ఇంకా రైస్ బ్యాగ్స్ని ట్రాక్టర్లో వేస్తున్నారనమాట. తను ఒక్కొక్కటి వేస్తున్నారు తను ఆ పర్సన్. ఇంకా ఫైనల్లీ ఇంకా వర్క్ అయితే అయిపోయింది. ఇన్ని రోజుల మా కష్టానికి ఇదే ఎండ్ డే అన్నమాట. ఇంకా చాలా టైర్డ్ అయిపోయాము. మా ఫేస్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది కదా మీకు. నేను, మా చెల్లె, మా పాప కూడా మాతో వచ్చి ఎంజాయ్ చేసింది. కానీ చాలా కష్టపడ్డాం కదా, మా ఆల్మోస్ట్ 20 డేస్ కష్టపడ్డాం. కష్టానికి ఫలితం రోజు అనమాట. సో ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోయాము. మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు చాలా thanks.